ఆ సమయం ఎక్కడున్నది స్వామికే. నింగిలోని చందమామ తొంగి చూసే వేళలోన పవళింపు సేవ చేసి జోల కొట్టి నిద్దురపుచ్చి మనసులోన బాధతోన స్వామి అంటూ పిలిచే వేళ ఎక్కడి వారో పరుగునా ప్రేమతో తాను పలికే వేళ.
సత్సంగాలు మనకి బాబా మార్గంలో పయనించేదానికి పునాదులు. సత్సంగాలు ఇది కూడా పునాదులు. సత్సంగం ద్వారా మనకి బాబా ఎవరు, బాబా ఎందుకు వచ్చాడు, ఇంతమంది దేవుళ్ళు ఉండగా ఆయన్నే ఎందుకు వచ్చాడు మనలా, ఆయన ఎందుకు పూజించాలి, ఆయన్ని పూజిస్తే మనకు వచ్చే ప్రయోజనం ఏంటి, బాబా మార్గంలో నడవాలంటే మనం ఏం చేయాలి, బాబాతో మన కోరికలు ఎలా చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోకూడదు, ఆయనతో ఏ విధంగా మసులుకోవాలి, ఏమి అడగాలి, ఏమి అడగకూడదు, ఆధ్యాత్మిక స్థితికి ఎలా చేర్చుకోవాలి చేరాలి అనేది మనకి సత్సంగాల ద్వారా తెలియ తెలియ తెలుస్తుంది అన్నమాట. అంటే వాస్తవంగా పూజలు చేసుకుంటుంటాం అందరమే, పూజలు ఫలితం ఉండదు కొంతవరకే, కానీ సత్సంగాల ద్వారా మనకి జ్ఞాన రత్నాలు లభిస్తాయి. మనిషి సరైన మార్గంలో నడిచేదానికి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి, ఏ విధంగా మన జీవితంలో ప్రవర్తించాలి, మన తోటి మిత్రులతో ఎలా మసులుకోవాలి అనేది ఒక క్లియర్ అండ్ క్రిస్టల్గా మనకు తెలియపరిచేదే సత్సంగాలు. ఆ విధంగా మనం పరిశుభ్రం అయితే బాబా అనుగ్రహం ఎప్పుడు మన మీద ఉంటుంది. ముందు ముందు మనం పరిశుభ్రం కావాలన్నమాట. అదే సత్సంగం యొక్క గొప్పతనం అన్నమాట. ఈరోజు ఎంతో శ్రమ గురించి బాబా తత్వాన్ని తెలియపరచాలనే తపనతో ఈరోజు మన మందిరానికి ఆధ్యాత్మికవేత్తలు వచ్చి ఉన్నారు. వాళ్ళు బాబా మార్గంలో నడుస్తూ పది మందిని నడిపిస్తూ సాయి ఊసులో సాయి ధ్యాసలో నిరంతరం గడిపే గొప్ప వ్యక్తులు ఈరోజు మన మధ్య మందిరానికి వచ్చి ఉన్నారు.
వాళ్ళు చెప్పే ప్రతి మాట ఒక రత్నం. ప్రతి మాటని మనం తీసుకొని సమన్వయపరుచుకోవాలి. ఒక్క విషయం కూడా, ఒక్క విషయమైనా మన మైండ్లో దానిలో మైండ్లో దూరితే జీవితాంతం మర్చిపోకుండా ఆ మార్గంలో నడిచేదానికి అవకాశం ఉంటుంది. కావున సత్సంగాలు శ్రద్ధగా విన్నాము. ఈరోజు మన మందిరానికి వచ్చినటువంటి లోక వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, సాయి శ్రీనివాస్ గారు, అక్బర్ బాషా గారు, మైనంపాటి ప్రసాద్ గారు, సాయిదాస్ గారు అందరూ ఉన్నారు. ఈరోజు మన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రోత్సహించి మనల్ని అన్ని విధాలు మాకు మందిరానికి సహకారాలు అందిస్తున్న కర్లపూడి కృష్ణ గారు, ఆధ్యాత్మికవేత్త మరియు మనస్తత్వవేత్త సార్ని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లోక వెంకట సుబ్రహ్మణ్య గారు నెల్లూరు వాస్తు ఉండేడు, ఇప్పుడు ఆయన గుంటూరులో ఉన్నారు. ఆయన ఆయన కూడా ఆహ్వానిస్తున్నాం. ఆయన ఆయన అంశం ఏంటంటే కాగడ హారతిలో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలు. కాగడ హారతిలో ఆధ్యాత్మిక రహస్యాలు దాగున్నాయంట. అవి మనకు తెలుసా? ఏం దాగున్నాయో చూద్దాం, సార్ ఏం చెప్తాడో మనకి ఆ రహస్యాలు. తర్వాత వచ్చి సాయి శ్రీనివాస్ గారు, ఆయన కొంచెం చెప్తాం మేము. తర్వాత సాయి అక్బర్ బాషా గారు, శ్రీశైలం కాళహస్తి వస్తున్నాడు. అక్బర్ బాషా గారు ఈయన అందరికీ చాలా వరకు తెలియదు, నిగూఢ భక్తుడు, ఆధ్యాత్మికంగా ఒక ఉన్నత స్థితిలో ఉండే వ్యక్తి. ఈయన సాయి అని ఆయన పేరు ముందు మార్చుకున్నాడంటే ఒక ముస్లి ముస్లిం అయ్యుండి కూడా సారు ఆ బాబా మార్గం నడుస్తున్నాడంటే ఆయన నిజంగా హ్యాట్సప్ చెప్పాలి తప్పని ద్వారా ఒకసారి. తర్వాత వచ్చి ఈయన సాయి తత్వం గురించి, తాత్విక విచారణ గురించి చర్చిస్తాడనమాట. తర్వాత మధ్యాహ్నం నుంచి మైనంపాటి ప్రసాద్ గారు, ఆయన వస్తున్నాడు, శివంపూరిలో ట్రైన్లో వస్తున్నాడు. శివంపూరి ట్రైను నాలుగు గంటలు లేట్ ఈరోజు. పదకొండు ఐదుకి రావాల్సింది నాలుగు గంటలకు బయలుదేరి సికింద్రాబాద్లో. ఆయన వచ్చేలాగా రెండు గంటలు అవుతుంది మధ్యాహ్నం, భోజనాన్ని కలుసుకుంటాడు. తర్వాత ఆయన కూడా మనస్సు మర్మం గురించి, సాధన గురించి అద్భుతంగా ప్రవచనకర్త అయిన మైనంపాటి ప్రసాద్ గారు ఆయన జ్ఞానాన్ని, జ్ఞాన బోధని నిజంగా ఎక్కడికో తీసుకుపోయి అందరూ మన మన మైండ్లో నిక్షిప్తం చేసే వ్యక్తి అన్నమాట మైనం ప్రసాద్ ప్రసాద్ గారు. ఆయన మధ్యాహ్నం కలుసుకుంటారు. అదేవిధంగా జగమెరిగిన బ్రాహ్మణుడికి దండ్యమేలన్నట్లు మన సాయిదాస్ గారు అంటే బాబా తర్వాత గుర్తొచ్చేది ఆయనే. సాయిదాస్ గారు లేని రాష్ట్ర వ్యాప్తంగా సత్సంగాలు బహుశా జరగాలంటే అతిశయోక్తి కాదేమో. ఆయన లేనిదే ఏ కార్యక్రమం జరగదు. ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆయన చేసి బాబా సేవలో మునిగి ఉంటాడు ఆయన. ఆయన స్తవన మంజరిలో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలు, భక్తి జ్ఞాన రత్నాల గురించి వర్ణిస్తాడు ఆయన. స్తవన మంజరిలో ఎలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయో ఆయన నిత్యపారాయణ చేస్తాడు స్తవన స్తవన మంజరి. దానివల్ల చేస్తే దానివల్ల ఉపయోగం ఏంటని కూడా మనకి సత్సంగాల ద్వారా తెలియపరుస్తారు అన్నమాట. కావున ఈ కార్యక్రమాన్ని మనం బాబా యొక్క అనుమతి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపిస్తాడని ఇక్కడ మీరు సత్సంగాలకి ఎంతో శ్రద్ధగా వచ్చి వచ్చినందుకు కూడా మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షులు కనకపూడి కృష్ణ గారు ప్రారంభిస్తాం. సాయిరాం.
ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సాయి బంధువులారా, ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాధికం సాదయం తం నమా ఈశ్వరం సద్గురు సాయినాథం.
ఆ ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. కూర్చోండి సాయి బంధువులారా. ఈరోజు బాబాకు చెల్లించాల్సినటువంటి రెండు పైసల దక్షిణ, శ్రద్ధ, సబూరి, వాటిని చెల్లించి మనం ఇక్కడ కూర్చుందాం. సాయంత్రం వరకు కూడా వక్తలు మాట్లాడేటప్పుడు, ఉపన్యసించేటప్పుడు మొబైల్స్ మోగకుండా నూటికి నూరు శాతం జాగ్రత్త తీసుకోండి. అదే దక్షిణ. మరీ అవసరం అనుకుంటే వైబ్రేషన్లో పెట్టుకోండి. అవసరం లేదు, సాధనలో ఉన్నాం కదా, ఒకరోజు మనం ఈ సొసైటీకి మన బంధాలకు కాస్త దూరంగా ఉంటే ఏం మునిగిపోతుంది అని అనుకుంటే కనుక స్విచ్ ఆఫ్ చేయండి. అయితే ఉపన్యాసం జరిగేటప్పుడు కనుక మోగితే అది అపరాధం కింద భావించండి. ముందుగానే చెప్తున్నాం కాబట్టి అపరాధం కింద భావించండి. అది ఆయన పట్ల మనం వహించేటువంటి నిర్లక్ష్యం కింద కూడా భావించండి. ఎందుకంటే చాలా సత్సంగాల్లో డిస్టర్బెన్స్ అయ్యేది ఎక్కడ అంటే రెండు విషయాలు. ఒకటి, భక్తులు ఒకరికొకరు మాట్లాడుకోవడం. రెండు, ఫోన్లు మాట్లాడడం. ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వర్తింపజేయడానికి చాలా శ్రమ కోర్చారు కుమార్ గారు. దాదాపు ఒక నెల ముందు నుంచి ప్రయత్నం చేసి వక్తలతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేసి, ఖర్చుతో కూడుకున్న పని కూడా ఇది సామాన్యం కాదు కదా. మరి అంత ఖర్చు, అంత సమయాన్ని వెచ్చించి మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు దానికి సరైనటువంటి అర్థం రావాలంటే మనం శ్రద్ధగా వినాలి. విని బాబా వారికి చెల్లించి రెండు పైసల దక్షిణ దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఉన్నా. ఈరోజు అందరూ కరపత్రం చదివే ఉంటారు. కరపత్రంలో రెండు విషయాలు స్పష్టంగా ఉన్నాయి. అవేంటంటే భక్తి, జ్ఞానం. ఈ రెండు బాగున్నాయి. అంటే ప్రతి టాపిక్లో కూడా భక్తి, జ్ఞాన రత్నాలు. రత్నాలు అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యాలు ఎలా ఉంటాయో, సచ్చరిత్రని పై పైనే చూస్తే ఆ రత్నాలు దొరకపోవచ్చు. కాస్త లోతుకు వెళ్ళాలి. లోతుకు వెళ్ళి అందులో ఉండేటువంటి మర్మాలని శోధించి, పరిశోధించి, వాటిని అర్థం చేసుకుని మిగిలిన వారికి అర్థమయ్యేటట్టు చెప్పగలిగేటువంటి బాధ్యతని బాబావారు కొంతమందికి అప్పగిస్తారు. బాధ్యత అది. ఇప్పుడు నిర్ దేవాలయాలు నిర్వర్తించడం ఒక బాధ్యత, భజనలు నిర్వహించడం ఒక బాధ్యత, కార్యక్రమాలు నిర్వహించడం ఒక బాధ్యత, సత్సంగాలు చెప్పడం కూడా ఒక బాధ్యత. ఇక్కడ ఎవరూ కూడా సత్సంగాలు చెప్పడానికి వచ్చిన వాళ్ళు దీన్ని హోదాగా భావించి రాలేదు, ఇది బాధ్యతగా భావించి వచ్చారు. బాధ్యతగా భావించి బాబావారు స్ఫురింపజేసినటువంటి కొన్ని భావాలను పంచుకోవాలి మనతో అనేటువంటి ఉద్దేశంతో వచ్చారు. కాబట్టి ఆ భావాల పరంపర ఏకధాటిగా కొనసాగాలంటే కనుక ఆ నిశ్శబ్దం, ఆ ప్రశాంత వాతావరణం ఉండాలి. అది మనం వారికి ఇవ్వాలి.
కాబట్టి సచ్చరిత్రను అందరం చదివాం, ఏళ్ల తరబడి చదువుతూ ఉన్నాం, వందల సార్లు పారాయణ చేస్తున్నాం. మరి అన్నిసార్లు పారాయణ చేసేటువంటి సచ్చరిత్ర గురించి అదే సచ్చరిత్రను చెప్పడం ఏంటి? మళ్ళా కాకడహారతి గురించి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు చెప్తారు అంటే, సేతుహారతి గురించి ఇంకొకరు చెప్తారు అంటే, హారతి మేము వింటున్నాం కదండి, అనేక సార్లు రోజు పాడుతూనే ఉన్నాం కదా, సచ్చరిత్ర పారాయణ చేస్తున్నాం కదా అని అంటే, అందులో దాగున్న రహస్యాలను బోధించడానికి ఇక్కడికి వచ్చారంటే అర్థం ఏంటంటే, సామాన్యంగా అర్థం కాని విషయాలు కూడా బాబావారి అనుగ్రహం చేత కొన్ని స్ఫురింపజేస్తాడు ఆయన. అలా స్ఫురింపజేసినటువంటి భక్తి రహస్యాలు, జ్ఞాన రహస్యాలు, ఈ రెండు. సాధారణంగా మందిరాలు భక్తిని ప్రాపకాండ చేయడానికే ఎక్కువ తొంభై శాతం మందిరాలు స్థిరపడిపోయినాయి. కేవలం భక్తి, లేదా బాబాను నమ్ముకోండి, బాబాను నమ్మితే ఇది జరుగుతుంది, బాబా పూజ చేస్తే ఇది అవుతుంది, అలా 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 కొన్ని కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలకి భక్తుల్ని ఆహ్వానించడం, ఇది జరుగుతూ ఉంది. కానీ ఏ మందిరం అయితే భక్తి ప్రాపకాండ చేయడంతో పాటుగా జ్ఞానాన్ని కూడా ప్రాపకాండ చేయడానికి ముందుకు వస్తుందో అది సాయి మందిరం మాత్రమే అయి ఉంటుంది. అది ఒక విశిష్టత. మీరు ఏ మందిరాల్లో ఇంత విరివిగా సత్సంగాలు, ప్రవచనాలు, ఒక గ్రంథాన్ని తీసుకొని ఆ గ్రంథాన్ని పరిశోధించి దాని గురించి వందల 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 గంటలు చెప్పే ఎక్కడా లేదు. ఈ కాలంలో సచ్చరిత్రకి మాత్రమే ఆ భాగ్యం దక్కింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి కార్యక్రమాలే కాకుండా వందల గంటలు ఆన్లైన్ సత్సంగాలు చెప్పే వాళ్ళు ఉన్నారు. మన అదృష్టం కొద్దీ ఈరోజు శ్రోతలుగా వచ్చి కూర్చున్నాడు రమేష్ గారు. ఒకసారి లేచి నిలబడండి సార్, ఒకసారి ఆయన చప్పట్లు కొట్టాలి. అది సామాన్యమైన విషయం కాదు. అంటే వక్తగా ఉన్నవాళ్ళు శ్రోతలుగా రావడం ఎన్నిటినో జయిస్తే కానీ సాధ్యం కాదు. నేను అక్కడ కదా ఉండాలి, ఇక్కడ ఎందుకు ఉన్నాను అంటే అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన పై స్థాయిలో ఉంటాడు, ఇక్కడ ఉన్న వాళ్ళు తక్కువని కాదు. అదేవిధంగా మధు గారు ఉన్నారా బయట ఉన్న మధు సాయి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు మీలో సత్సంగాలు చెప్పగలిగిన వాళ్ళు. ఇక్కడ ఒకరు చెప్పగలగడం ఒకరు వినడం కాదు, కానీ ఇక్కడ అందరూ బాబా ముందు సమానమే. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు ఎక్కువ కాదు. అలా ఎక్కువ అనుకుంటే కానీ బాబా వారు ఒప్పుకోరు కూడా. అందరూ సమానమే. దయచేసి ఇక్కడ మనం ఒక్కొక్క టాపిక్లో ఏమేమి అద్భుత రహస్యాలు దొరుకుతాయి అనేది ఆలోచించండి. ఇంకొక అవకాశం కూడా ఉంది. ఒక ఉపన్యాసం అయిన తర్వాత ఒక్కరికి ప్రశ్న వేసేటువంటి అవకాశం ఉంది. ఆ ఆ అంశం మీద మీరు బాగా వింటారు కాబట్టి మీకు ఏదైనా ఒక అనుమానం ఉన్నట్లయితే ఆ ప్రశ్నను నోట్ చేసి పెట్టుకోండి. అది అయిన తర్వాత నేను అడుగుతాను, మీకు ఆ ప్రశ్న కానీ మీరు సంధిస్తే వారు దానికి సమాధానం ఇస్తారు.
అందువల్ల అది కూడా మీకు ఒక అవకాశం ఉంది కాబట్టి ఊరికే వినేసి వెళ్ళిపోవడం కాకుండా ఆ ప్రశ్న ఎలా ఉండాలంటే ఆలోచింపజేసేటట్టుగా ఉండాలి. మీకు తెలిసింది కాదు, పరిప్రశ్న వేయమంటున్నా, పరీక్షించడానికి కాదు, పరిప్రశ్న. నిజంగానే మీకు తెలియకుండా అరే ఇది తెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటే కనుక నోట్ చేసి పెట్టుకోండి. అలాంటి ప్రశ్నలు ఇంకేదైనా ఎన్నున్నా కూడా నోట్ చేసి పెట్టుకోండి, మాకు అందించండి. చివరిలో ఎవరో ఒకరి రూపాన మీకు ఆ ప్రశ్నలన్నీ కూడా సమాధానాలు దొరుకుతాయి. మీరు ఇచ్చే మీరు అడిగేటువంటి ప్రశ్న అద్భుతంగా ఉంటుందని నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి సాయి బంధువులారా, మనం ఒక్కొక్క ఉపన్యాసాన్ని ఒక గంట సేపు సమయం కేటాయించాం. పదిన్నర అయింది, పదకొండున్నర వరకు ఒక గంట సేపు మొట్టమొదటి కార్యక్రమం శ్రీ లోకా వెంకట సుబ్రహ్మణ్యం రెడ్డి గారు కాగడ హారతిలో దాగున్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు. కాగడ హారతికి హాజరు కావాలని తపన పడతాం మనందరం. షిరిడీకి వెళితే తపన ఎక్కడికి స్టార్ట్ అవుతుందంటే కాగడ హారతికి. అలాంటి కాగడ హారతికి ఆయనకి ఎందుకు ఇచ్చారు బాబావారు అవకాశం అంటే, ఆయన దాదాపు నలభై రోజులు షిరిడీలో ఉంటే నలభై రోజుల పాటు ఉదయాన్నే కాగడ హారతి మిస్ కాకుండా వెళ్ళి బాబాకి ఆయన భక్తిని చాటారు. అందువల్ల బాబావారు ఆయనకు దాని గురించి చెప్పమని చెప్పి ఆదేశం ఇచ్చారు. అందువల్ల నేను ఫస్ట్ టైం షిరిడీకి వెళ్ళినప్పుడు ఎవరికైనా సరే కాగడ హారతి కన్నా వింటే మొట్టమొదట కళ్ళల్లోంచి నీళ్లు ప్రవహించేటువంటి పద్యాలు రెండు ఉన్నాయి. సాయి రహం నజర్ కర్నా, బచ్చోం కా పాలన కర్నా, సాయి రహం నజర్ కర్నా, బచ్చోం కా పాలన కర్నా, मैं अंधा हूँ बंद आपका, मुझसे प्रभु दिखलाना, मैं अंधा हूँ बंद आपका, मुझसे प्रభు దిఖలానా, సాయి రహం నజర్ కర్నా, బచ్చోం కా పాలన కర్నా. ఈ పాట వచ్చేటప్పుడు కళ్ళు ద్రవించకుండా ఉండేటువంటి సాయి భక్తుడే ఉండడు. అలాంటి అద్భుతమైనటువంటి ఒక సిస్టమ్ని బాబావారు మనకు ఏర్పాటు చేశారు. ఏ మందిర ఏ మందిరాల్లో కూడా ఆ సాంప్రదాయం లేదు. మనకు బాబావారు ఎందుకు ఆ సాంప్రదాయాన్ని ఇచ్చారనే దాని గురించి కూడా వారు వివరిస్తారు. ఆ హారతిలో దాగున్నటువంటి అద్భుతమైన రహస్యాలను కూడా వారు వివరిస్తారు. కాబట్టి మీ అందరి చప్పట్లతో, కరతాళ ధ్వనులతో సుబ్రహ్మణ్యం రెడ్డి గారిని తన అంశాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. సాయిరాం.
ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు.
సాయి. ఓం సాయి నమో నమో శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. హరి ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. హరి ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ.
ఒకటే గుర్తుపెట్టుకోండి.
ఈ కార్యక్రమానికి ఎంతో మంది సహకరించి ఉంటారు. వారందరికీ కూడా మందిరం తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ అమ్మాయి ఉదయం నుంచి లైవ్ పెట్టింది పాపం, ఎంతో కష్టపడి పట్టుకొని ఆ స్టాండ్ని ఏమాత్రం అలసట లేకుండా ఆ అమ్మాయి చేసింది. ఆ అమ్మాయికి గట్టిగా చప్పట్లు కొడదాం.
ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ.
మీరు కూడా ప్రసాద్, మీరు కూడా
ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. హరి ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ.
ఇప్పుడు ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇప్పుడు శ్రీ మైనంపాటి ప్రసాద్ గారికి కుమార్ సాయి దంపతులు చిరు సత్కారాన్ని అందిస్తారు.
సరే.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః.
ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి. ఇప్పుడు శ్రీ సాయిదాస్ గురువు గారికి కుమార్ గారు, పద్మావతి గారు మందిరం తరపున చిరు సన్మానం చేస్తారు.
ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః.
ఇప్పుడు మధుసాయి గారికి మధుసాయి మధుసాయి గారికి మందిరం తరపున చిరు సత్కారం. ఈసారి సత్సంగం చెప్పడానికి ముందుగా అడ్వాన్స్ సన్మానం.
ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. శ్రీ
ఇప్పుడు సారు సార్ దార్లపూడి కృష్ణయ్య సార్కి ఆయన గురించి ఆయన చెప్పుకోలేడు కాబట్టి మనమే చెప్తాం.
ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః.
శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః.
జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో.